ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఉదయకాల సమయంలో ప్రభునామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా దేవునిలో సంతోషించి ఆనందించేటువంటి బిడ్డలుగా మరి ఉండాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ప్రతి దినము కూడా దేవుడు మనకు లీడ్ మీ టుడే ద్వారా వాగ్దానాన్ని అనుగ్రహించి నడిపిస్తున్నటువంటి దేవాతి దేవునికి మరొకసారి ప్రతి ఒక్కరూ కూడా స్తుతులు స్తోత్రములు చెల్లించుకుందాం. మరి ఈ దినము కొరకు దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి వాగ్దానము పరిశుద్ధ గ్రంథంలో యాకోబు రాసినటువంటి పత్రికలో 4వ అధ్యాయము 7వ వచనాన్ని మనం గమనిస్తే ఒక చక్కని మాట అక్కడ మన కొరకు దేవుడు ఈ దినము కొరకు రాసి ఉంచినటువంటి దేవుడు యాకోబు గారు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనంలో చూస్తే, దేవునికి లోబడి ఉండుడి, దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. మరొకసారి చదువుకుందాం. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఒక గొప్ప ఆశీర్వాదము పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆశీర్వాదాలు పొందుకున్న, దీవెన పొందుకున్న, మేలులు కలిగి ఉన్న, దేవుని దగ్గర నుంచి ఏది మనము పొందుకోవాలన్నా, దేన్ని మనము అనుభవించాలన్నా మొట్టమొదట మనము చూపించవలసినటువంటిది లోబడేటువంటి గుణము, లోబడేటువంటి గుణము. మన జీవితకాలం అంతా కూడా మన ఆత్మీయ జీవితము చక్కని మెరుగు పట్టినటువంటి, మెరుగు దిద్దినటువంటి, మెరుగుగా ఉన్నటువంటి స్థితిలో చక్కగా మెరుగు పెట్టబడినటువంటి, చక్కగా తలతలలాడేటువంటి స్థితిలో మన ఆత్మీయ జీవితము నిత్యము కూడా అది వెలుగుతూ ఉండాలని అంటే, అది షార్ప్నెస్గా చక్కగా ఉండాలని అంటే మొట్టమొదట మనకు కావలసినటువంటిది లోబడుట, లోబడుట, లోబడుట. పరిశుద్ధ గ్రంథంలో దేవునికి పూర్తిగా లోబడి అనేకమైన ఆశీర్వాదాలు పొందుకున్నటువంటి వారు పరిశుద్ధ గ్రంథములో, లోకములో అనేక మంది ఉన్నారు. దేవునికి లోబడకుండా మనము దేన్ని కూడా పొందుకోలేము. కాబట్టి మొట్టమొదటిగా దేవుడు తెలియజేస్తున్నాడు, దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి అని అంటున్నాడు. చాలామంది సేవకులను ఎదిరిస్తూ ఉంటారు, సేవకుల యొక్క మాట ధిక్కరిస్తూ ఉంటారు, దేవుడు చెప్పిన మాట ధిక్కరిస్తూ ఉంటారు, వాక్యానుసారముగా నడుచుకోకుండా దాన్ని ధిక్కరిస్తూ ఉంటూ ఉంటారు. అటువంటప్పుడు వారిలో ఎవరున్నట్టు? సాతాను వాళ్ళని ఏలుతూ ఉన్నట్టు. ఇప్పుడు ఏం చేయాలి మనము? ఆ సాతానుని మనము ఎదిరించాలి. సాతాను యొక్క ఆలోచనలు మనం ఎదిరించాలి. సాతాను యొక్క ఉద్దేశాలను ఎదిరించాలి. వాడు మనల్ని పెడుతున్నటువంటి భ్రమను మనము ఎదిరించాలి. వాడు ఎన్ని కుతంత్రాలు పనినా వాటిని ఎదిరించగలగాల. అప్పుడు నువ్వు ఎప్పుడైతే వాడిని ఎదిరిస్తూ ఉంటున్నావో, ఎదిరిస్తూ ఉన్నావో, ఎదిరిస్తూ ఉన్నావో, ఎదిరిస్తూ ఉన్నావో, కొంతకాలం చూసి వాడు ఏం చేస్తాడు? ప్రతిసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళినా వీళ్ళు నా మీద ఎదురు తిరుగుతున్నారని నీ దగ్గర నుంచే పారిపోతాడు అది. ఆమేన్. నీ దగ్గర నుంచి పారిపోతాడు వాడు. వాడు పారిపోయే వరకు నువ్వు వాడిని ఎదిరించాలా? దేవుని వాక్యాన్ని కాదు ఎదిరించేది, సేవకుని కాదు ఎదిరించేది, దేవుని యొక్క బిడ్డలను కాదు ఎదిరించేది. కాబట్టి వాడిని ఎదిరిస్తే ఎప్పుడు వరకు? వాడు నీ దగ్గర నుంచి పారిపోయే వరకు కూడా నువ్వు ఎదిరించగలగాల. ఆ ఎదిరించినప్పుడు వాడు పారిపోతే నువ్వు పూర్తిగా దేవునికి లోబడగలవు. పూర్తిగా దేవుని దగ్గర నుంచి వచ్చేటువంటి ఆశీర్వాదాలకు నువ్వు వాటిని అనుభవించటానికి, వాటిని పొందుకోవడానికి, వాటిని కలిగి ఉండడానికి నువ్వే గొప్ప ఆయనకు స్వాస్యముగా ఆయన ఎదురుకుండా నిలబెడతావు. ఎంత గొప్ప సంగతి అండి, ఎంత గొప్ప సంగతి. మన ఆత్మీయ జీవితంలో ఒక్క పని చేస్తే అన్ని ఆశీర్వాదాలే.
సాతానుని ఎదిరించగలిగినటువంటి స్థితి కలిగినటువంటి బిడ్డలంగా ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవునికి పూర్తిగా లోబడేటువంటి బిడ్డలంగా ఉండాలి. ఇది మనం నేర్చుకుంటే, మన జీవితంలో దీన్ని మనం అనుసరిస్తే, దీన్ని మనం కలిగి ఉంటే పూర్తిగా లోబడినటువంటి బిడ్డలను దేవుడు ఉన్నతమైనటువంటి స్థితికి దేవుడు హెచ్చించేటువంటి దేవుడు. ధనాన్ని నువ్వు కానీ, నీ బిడ్డలు కానీ, నీ కుటుంబం కానీ దేవుని ఆశీర్వాదాలతో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలని అనుకుంటున్నారా? సాతానుని ఎదిరించండి, దేవునికి లోబడి ఉండండి. దేవుడు మిమ్మల్ని అద్భుతంగా నడిపించేటువంటి దేవుడు. అటువంటి కృప, ధన్యత, భాగ్యము ప్రతి ఒక్కరూ కూడా ఈ దినాన్ని పొందుకోండి. ప్రభువుని స్తుతించండి, ప్రభువుని మహిమపరచండి. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడైనటువంటి మా గొప్ప తండ్రి, స్తోత్రార్హుడా, ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. ప్రతి ఒక్కరము కూడా ప్రభువా మీకు లోబడేటువంటి బిడ్డలంగా మమ్మల్ని మీరు ఏలమని మిమ్మల్ని వేడుకొంటున్నాం తండ్రి. ఎదిరించేటువంటి బిడ్డలంగా మేము ఉండకుండా సాతానుని ఎదిరించేటువంటి శక్తి మేము పొందుకోవడానికి కృపనివ్వమని వేడుకొంటున్నాం. ఈ దినాన్ని ప్రభువా అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారికి ఉన్నటువంటి అనారోగ్యాన్ని యేసు నామములో తొలగించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించి నాయన మీ సాక్షులుగా బిడ్డలు మీరు నిలబెట్టుకోండి. ఈ దినాన్ని మ్యారేజ్ డే జరుపుకుంటున్నటువంటి బిడ్డలు ఉన్నారు నాయన, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి బిడ్డలు ఉన్నారు. వారికి మీరు ఇచ్చిన ఆ నూతన సంవత్సరాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకోవచ్చు. ఈ నూతన సంవత్సరంలో నూతన దీవెనలు, నూతన ఆశీర్వాదాలు బిడ్డలకు మీరు అనుగ్రహించి దీవించి నడిపించమని వేడుకుంటున్నాం. సేవకులందరినీ మీరు కాచి కాపాడండి, వారి పరిచర్యను మీరు దీవించండి. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మా రాష్ట్రాన్ని కాపాడండి, దేశాన్ని కాపాడండి, ప్రపంచాన్ని కాపాడండి. పరిపాలిస్తున్న యంత్రాంగానికి అంతటికి మంచి జ్ఞానం నుంచి మీరు నడిపించమని, సమస్త ఘనత మహిమ ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించునుగాక. ఆమేన్.